మీనరాశి గురించి చర్చించుకుందాం. ఈ రాశిలో పూర్వభద్ర 4వ పాదం ది అనే అక్షరం వస్తుంది. ఉత్తరభద్ర 4 పాదములు దు షం ఝ ధ అనే అక్షరాలు వస్తాయి. రేవతి 4 పాదములు దే దో చాచి అనే అక్షరాలు వస్తాయి. ఈ రాశి వారికి ఆదాయం 5, వ్యయం కూడా 5, రాజపూజ్యం 3, అవమానం 1. ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ సంవత్సరం ఎలా గడుస్తుందో అనేటువంటిది. ముఖ్యంగా ఉద్యోగ విషయంలో వీరికి కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో కూడా అనుకోనటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. దశమ దృష్టితో శని ధనుస్సు రాశిని చూస్తూ ఉంటాడు కాబట్టి ఉద్యోగ విషయంలో కూడా మాటి మాటికి మాటి మాటికి చేసిన తప్పులే చేస్తూ చేసిన తప్పులే చేస్తూ ఉద్యోగంలో ఉన్నవారైతే పై అధికారులతోటి చివాట్లు తినడం, లేదా వ్యాపార రంగంలో ఉన్నవారైతే చేసిన తప్పులే మళ్ళీ చేస్తూ తద్వారా వ్యాపారంలో నష్టపోవడం.